స్వాగతాన్ని అందించండి. కూర్చొని చెప్పండి, కూర్చొని చెప్పండి. ముఖ్యమంత్రి శ్రీ నారా chandrababu naidu గారు విచ్చేస్తూ ఉన్నారు. తమ రాజకీయ జీవితమంతా సంఘర్షణలమయమే అయినటువంటి అకుంఠితమైన దీక్షతోటి, తిరుగులేని ఒక దార్శనికతతోటి నవ్యాంధ్ర రూపశిల్పిగా ముఖ్యమంత్రి గారు విచ్చేస్తూ ఉన్నారు. అసాధారణమైనటువంటి రాజకీయ దురంధరుడిగా, విశేషమైన అభివృద్ధి కాముకుడుగా మన ముందుకు విచ్చేస్తున్నటువంటి అలుపెరగని ధీరుడు, విశేషమైనటువంటి అద్భుత విశేషంతో కోటి ఆశల స్వర్ణాంధ్రకు కావలసినటువంటి సత్తువునిచ్చేటువంటి పెద్దలు విచ్చేస్తూ ఉన్నారు. హాయిగా ఒకవైపు మంగళధ్వనులు, మరొక వైపు వేదనాదాలు, ఇవన్నీ కూడాను అద్భుతంగా కొనసాగుతూ ముందుకు తోడ్కొని వస్తూ ఉన్నారు. అధికార గణమంతా కూడాను సాదరంగా లోనికి తోడ్కొని వస్తున్నారు. దీటుగా కరతాళ ధ్వనులు సెల్ ఫోన్స్ లో చిత్రీకరించడం కాదు, మనస్ఫూర్తిగా కరతాళ ధ్వనులతోటి కళాకారుల ఆనందాన్ని, అవార్డు అందుకోబోతున్నటువంటి ఆనందాన్ని సమృద్ధిగా వ్యక్తం చేయాల్సినటువంటి ఒక సందర్భం. నిత్య స్ఫూర్తి ప్రదాతగా, ఒక చైతన్యశీలిగా, నిజ జీవిత విజేతగా మహానాయకుడు గౌరవనీయ శ్రీ ఎన్టీఆర్ చూపినటువంటి మార్గంలో అద్భుతమైనటువంటి దార్శనికతతోటి, అహరహం శ్రమించేటువంటి స్ఫూర్తితోటి, మహోన్నత వ్యక్తిత్వంతో, సంఘసేవా పరాయణత్వంతో అనంతమైనటువంటి సేవలతోటి అభివృద్ధి ధ్యేయంగా అమరావతి రాజధానిగా అనితర సాధ్యమైనటువంటి పట్టుదల తోడుగా బహుముఖ ప్రజ్ఞా పాటవంతోటి మానవీయ దృక్పథంతో తన ప్రజల కోసం అడుగడుగునా తపన పడేటువంటి ఒక దార్శనికుడిగా గౌరవనీయ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా chandrababu naidu గారు విచ్చేస్తున్నారు. సేవాగుణమే జీవలక్షణంగా ఉన్నటువంటి మహనీయ మూర్తి విచ్చేస్తూ ఉన్నారు. హృదయపూర్వకంగా హార్దిక స్వాగతం పలుకుదాం మన ముఖ్యమంత్రి వర్యులకు. ఇది అద్భుతం, అనుపమానమైనటువంటి రీతిలో ప్రత్యేకమైనటువంటి రీతిలో స్వాగతించి తీసుకొస్తున్నటువంటి శుభవేళ. లక్ష్య సాధన దిశలో పరిపూర్ణమైనటువంటి శుద్ధితోటి ప్రజా సంక్షేమమే ధ్యేయంగా ఉన్నటువంటి పెద్దలు శ్రీ నారా chandrababu naidu గారు మన ముఖ్యమంత్రి వర్యులు వేదిక విచ్చేస్తూ ఉన్నారు. ఆనందం, మహదానందం, విశేషమైనటువంటి ఆనందం. ఎంత గొప్ప సంప్రదాయమో చూడండి. అద్భుతమైనటువంటి రీతిలో ముఖ్యమంత్రి గారికి ఉన్నటువంటి ప్రత్యేకమైనటువంటి గౌరవం, ఆనందం, ఒక ప్రపత్తి అన్నీ కూడాను అద్భుతంగా చూపుతున్నటువంటి శుభవేళ. పేరు పేరున పేరు పేరున అందరికీ హార్దిక స్వాగతం పలుకుతూ సమకాలీన రాజకీయ వ్యవస్థలో ఒక అరుదైనటువంటి మానవీయ కోణంగా ఉండేటువంటి పెద్దలు శ్రీ నారా chandrababu naidu గారి ఆగమనం మరింత విశేష సొగసునిస్తోంది, సొబగునిస్తుంది అనేటువంటి భావనను కూడా వ్యక్తం చేసుకుంటూ తరలి వచ్చిన మంత్రివర్యులకు అందరికీ పేరు పేరున హార్దిక స్వాగతమని మనవి చేసుకుంటూ అనుకున్నది సాధించే వరకు అలుపెరగని ధీరుడు మన అన్న గౌరవనీయ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా chandrababu naidu గారు. ఇంతమంది తిరుగుతున్నారు ఇక్కడి నుంచి, కానీ ఆయన వస్తూనే పాదరక్షలు అక్కడ విడిచి ఇక్కడికి వచ్చారు. అంటే ఈ వేదిక మీద ఒక భక్తి, ఒక గౌరవం, దుర్గమ్మ తల్లి దీవెన నిండుగా ఉండాలి, కృష్ణవేణమ్మ తల్ల గోదావరి మాత యొక్క దీవెన అన్ని కూడా సమృద్ధిగా ఉండి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సముజ్వల వికాసానికి ధీమంతమైనటువంటి యోధుడుగా మన ముఖ్యమంత్రి శ్రీ నారా chandrababu naidu గారు మనకి విచ్చేయడం చాలా సంతోషం, సంతోషమని పునఃపునః మీ అందరికీ మనవి చేసుకుంటూ వారి యొక్క దివ్య కరకమలాలతోటి ఇప్పుడు దీపారాధన జరుగుతుంది. విశ్వావసునామ సంవత్సర ఉగాది వేడుకల్ని లాంఛనంగా ప్రారంభిస్తారు గౌరవనీయ ముఖ్యమంత్రి వర్యులు. స్వర్ణాంధ్రప్రదేశ్ రథ సారథిగా మనందరికీ అద్భుతమైనటువంటి రీతిలో పరిపాలన అందిస్తున్నటువంటి ముఖ్యమంత్రి వర్యుల యొక్క కరకమలాలతోటి దీపారాధన జరుగుతోంది.
ధన్యవాదాలు. శుభప్రదంగా దీపారాధనమైంది. ఇప్పుడు ప్రార్థనా గీతాన్ని ఆలపించడం కోసం ఘంటసాల ప్రభుత్వ సంగీత నృత్య కళాశాల విద్యార్థినుల బృందాన్ని వేదిక స్వాగతిస్తూ ఉన్నాం. చక్కటి ప్రార్థనా గీతం.
మా తెలుగు తల్లికి మల్లె పూదండ, మా కన్న తల్లికి మంగళారతులు, కడుపులో బంగారు కనుచూపులో కరుణ, చిరునవ్వులో సిరులు దొరలించు మా తల్లి, మా తెలుగు తల్లికి మల్లె పూదండ. గలగల గోదారి కదలిపోతుంటేను, బిరబిరా కృష్ణమ్మ పరుగులిడుతుంటేను, బంగారు పంటలే పండుతాయి, మురిపాల మోత్యాలు దొరలుతాయి. మా తెలుగు తల్లికి మల్లె పూదండ. అమరావతి నగర అపురూప శిల్పాలు, త్యాగయ్య గొంతులో తారాడు నాదాలు, తిక్కయ్య కలములో తీయందనాలు, నిత్యమై నిఖిలమై నిలచియుండేదాకా. రుద్రమ్మ భుజ శక్తి, మల్లమ్మ పతి భక్తి, తిమ్మరు సుధీయుక్తి, కృష్ణరాయల కీర్తి మా చెవుల రింగుమని మారు మ్రోగేదాకా నీ ఆటలే ఆడుతాం, నీ పాటలే పాడుతాం. జై తెలుగు తల్లి, జై తెలుగు తల్లి, జై తెలుగు తల్లి.
జై తెలుగు తల్లి, జై అమరావతి. అద్భుత. అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇప్పుడు ఇవాళ ప్రత్యేకంగా ఉండేటువంటి విశేషం ఉగాది పండుగ పూట ఉగాది పచ్చడి. 6 రుచులతోటి అద్భుతమైనటువంటి పచ్చడి సేవించేటువంటి తెలుగు సంప్రదాయంలో మన దేవాదాయ ధర్మదాయ శాఖకు చెందినటువంటి సంబంధిత పెద్దలు గౌరవనీయ ముఖ్యమంత్రి వర్యులకి వేదికపైన ఉన్న వారికి ఉగాది పచ్చడిని అక్కడ వితరణం చేస్తారు. అయ్యారండి, తీసుకురండి. ఒక వేప పువ్వు, చింతపండు, బెల్లం, పచ్చి మామిడి, కారం, ఉప్పు అన్నీ కూడా కలగలిపి వసంతకాలంలో ఇచ్చేటువంటి ప్రసాదం స్వామివారికి ముందుగా నివేదనం చేసి దాన్ని ప్రసాదంగా అందంగా మనం సేవించే తదుపరి కార్యక్రమాన్ని ప్రారంభించుకుంటాం కనుక ఆ క్రమంలోనూ విశేషంగా ఇది జరుగుతుందని మీ అందరికీ మనవి చేసుకుంటూ ప్రత్యేకమైనటువంటి రీతిలో వేదిక పైనున్న ఆహుతులందరికీ కూడాను ఆ ప్రసాదాన్ని అందజేస్తూ ఉన్నారు.
ఈ ఉగాది పచ్చడి తీసుకునేటప్పుడు ఈ ప్రసాదము శతాయుర్వజ్రదేహాయ సర్వసంపత్కరాయ చ సర్వారిష్ట వినాశాయ నింబకం దళభక్షణం. ఈ శ్లోకం అందరూ పఠించాలి, వినాలి. శతాయుర్వజ్రదేహాయ సర్వసంపత్కరాయ చ సర్వారిష్ట వినాశాయ నింబకం దళభక్షణం. అంటే 120 సంవత్సరాలు ఆయుస్సుతో, వజ్రము వంటి దేహముతో, అంటే అంత గట్టి ఆరోగ్యముతో, అన్ని అరిష్టములు.